నమస్తే నేను సిరి ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా మనకి ప్రభాస్ గారు అయితే ఉన్నారు ఆయన పెళ్ళి ఎప్పుడు అని చెప్పేసి కొన్ని సంవత్సరాల నుంచి అనే అయితే నడుస్తుంది వీళ్ళని చేసుకుంటారు కాదు ఈ హీరోయిన్ చేసుకుంటారు ఆ హీరోయిన్ బాలీవుడ్ టాలీవుడ్ అని చెప్పేసి చాలామంది హీరోయిన్ల పేర్లు కూడా వచ్చేసినాయి ఆ తర్వాత చాలా వరకు అనుకున్నారు వీళ్ళు వాళ్ళు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అన్నారు అని చెప్పేసి కూడా బయట టాక్ నడిచింది అయితే ఇప్పుడు కొత్తగా అయితే రామ్ చరణ్ గారు అయితే ఒక లీక్ రిలీజ్ చేశారేమో అనిపిస్తుంది ప్రభాస్ గారి చేసుకోబోయే అమ్మాయి తెలుసు అన్నట్టుగా మాట్లాడడం జరిగింది సో దీనికి సంబంధించి మరి ప్రభాస్ గారి పెళ్ళి ఈ ఇయర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేవా అనే అంశాన్ని కూడా ఒక చర్చకైతే వచ్చింది సో దానికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ ఇట్ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు నమస్కారం సార్ సార్ ఈ ఇయర్ ప్రభాస్ గారు పెళ్ళి అవుతుందేమో అనిపిస్తుంది సార్ ఎందుకంటే చాలా వరకు ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ అంటే ఆయన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి కానీ ఈయన మాత్రం అలానే అనమాట సో అసలు ప్రభాస్ గారు అంటేనే ఫస్ట్ నేను పెళ్ళి ఎప్పుడు అనే అందరు అడిగే పరిస్థితుల్లో ఉన్నారనమాట ఎప్పుడు చేసుకుంటావు ఎప్పుడు చేసుకుంటావు అని చెప్పేసి సో ఇప్పుడైతే రామ్ గారు లీక్ తను చేసుకో అమ్మాయి నాకు తెలుసు తనే తనే కావచ్చు అన్నట్టుగా మాట్లాడడం జరిగింది ఇంతకు నిజమే అంటారా లేకపోతే అది ఇది నార్మల్గా మాట్లాడదు అంటారా ఏమో చెప్పలేము ఎందుకంటే మ్యాక్సిమం మీరు అన్నట్టు రెండు వేల ఇరవై ఏడులో చాలా మంది శుభకార్యాలు జరుగుతున్నాయి జరుగుతాయని అని ఆశిద్దాం మీరన్నట్టు మోస్ట్ ఎలిజిబుల్ బ్లాచిలర్ ప్రభాస్ హ్యాక్టీజైన్ ఇంటి వాడి కాబోతుంటే హ్యాపీ ఏ కాకపోతే ప్రభాస్ రామ్ చరణ్ వీళ్ళందరూ మంచి థిక్కెస్ ఫ్రెండ్స్ కాబట్టి ఎందుకంటే ఒరే ఒరే అనుకునే ఫ్రెండ్స్ ప్రభాస్ గారు సీజన్ త్రీ కో టూ కో వచ్చినప్పుడు బాలయ్య గారికి అన్స్టాబుల్ ప్రోగ్రామ్ కి రామ్ గారు కాల్ చేశారు కాల్ చేసి ఒరే నువ్వు నా ఫ్రెండ్ వా ఎనిమిది రా ఎందుకురా నా మీద చెప్తున్నావు అని చెప్పి ప్రభాస్ అన్నారు అంటూనే ప్రభాస్ ఏమన్నారు సార్ వాడిని కాని పిలిస్తే అప్పుడు మీరు నాకు కాల్ చేయాలి సార్ అని కూడా చెప్పారు తప్పకుండా ఉన్నారు సో ఇప్పుడు రామ్ చరణ్ సీజన్ ఫోర్ లో గెస్ట్ గా వచ్చినప్పుడు ప్రభాస్ గారికి బాలయ్య గారు ఫోర్ కాల్ చేశారు చేసినప్పుడు కూడా ఆ చెయ్యికి ముందు అందులో మరి రెండు ఎపిసోడ్స్ ఫస్ట్ ఎపిసోడ్లో అమ్మాయి ఎవరో నాకు తెలుసు సార్ నేను చెప్పండి సార్ అన్నాడు అంటే లాగుతా లాగుతా మెల్లగా లాగుతా అన్నాడు ఆయన సో మొత్తానికి ఉన్నారు సెకండ్ ఎపిసోడ్ ఇంకా నేను చూడలేదు ఇవాళ రేపు రిలీజ్ సిద్ధంగా ఉన్నట్టుంది అయిందో సంథింగ్ అయితే ఆ ఎపిసోడ్లో చూచాయిగా ఆ అమ్మాయి ఎవరో నాకు తెలుసు ఎందుకంటే ఫ్రెండ్స్ కదా ఆ మాత్రం ఉండదా కాకపోతే మీరు అన్నట్టు అనుష్క గారు అనుష్క గారికి ఈ పెళ్ళి అయిపోతుందని ఇల్లు ఉందని రకరకాలుగా తర్వాత బాలయ్య గారు కూడా అన్స్టాపుల్ ప్రోగ్రాంలో శెట్టియా సనన్న సనన్న శెట్టి అని అడిగారు అంటే కృతి సనన్న అప్పుడు అదేంటి ఆది పురుషు సంబంధించి ఆమెతో చేశారని శెట్టి అంటే బాహుబలి రెండు మూడు సినిమాలు ఆయనతో చేసినట్టుంది కాబట్టి ఆ పరమైన ఇవి కూడా ఉన్నాయి ఇదే ఇవన్నీ రో గాసిప్స్ ఇవన్నీ కామన్ కాకపోతే ఆయన ది బెస్ట్ హీరో అండ్ బెస్ట్ ఫ్యామిలీ మ్యాన్ అంట ఎప్పుడు కుటుంబం లేదా ఫ్రెండ్స్ స్నేహితులతో గడపడానికి చూస్తాడంట ఆయన సర్కిల్లో ఆయన ఫ్రెండ్స్లో కానీ ఆయన సర్కిల్లో కానీ రిలేషన్స్లో కానీ ఎవరికేం కష్టం వచ్చినా ఫస్ట్ నిలబడేది ప్రభాస్ అని చాలా మంది చెప్తారు ఈవెన్ ఆయనకి తెలిసిందంటే మా ఫోన్ చేసి మరీ అడుగుతాడంట ఏంటి మీకు ప్రాబ్లం డార్లింగ్ ఏంటి ప్రాబ్లం ఉంటాయని చెప్పండి నేను చేత నేను హెల్ప్ చేస్తానని అంటే అది ఆయన చెప్పుకోలేదు ఒక జగబుద్ధ్ బాబు లేదంటే ఒక బ్రహ్మశ్రీ గారు ్రహ్మ అదే పేరంటే అదే మన క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఉన్నారు బ్ర బ్రహ్మాజీ బ్రహ్మాజీ గారు ఇటువంటి వాళ్ళు చెప్పిన లో చూస్తే ఎంత ఇదిగా అంటే మొదటి నుంచి రాజుల ఫ్యామిలీ వాళ్ళ కృష్ణరాజు గారు ఇంటర్వ్యూలో కూడా చాలా సందర్భాలు చెప్పారు వాళ్ళ తాతగారు ఎన్నో గ్రామాలకు ఒక పెదరాయి టైప్ అంట ఆయన తీర్పిస్తే ఇంకంతే అట్లాంటి రాజులు ఫ్యామిలీ మొదటి నుంచి బాగా ఉన్నతమైన కుటుంబంలో ఉండి కూడా అంత సామాన్యంగా డౌన్ టు ఎత్తు ఉండడం అనేది చాలా గొప్ప విషయం ఎందుకంటే ఆ బరువును మోస్తూ ఒక రెబల్ స్టార్ తమ్ముడు కొడుగ్గా రెబల్ స్టార్ తమ్ముడు సూర్యనారాయణ రాజు గారు ప్రొడ్యూసర్ ఆయన సో అంత ఇదిగా ఉండి కూడా చాలా ఫ్రెండ్లీగా ఎంత ఇదిగా ఉండి ఎక్కువ మంది ఆడపిల్లలు వాళ్ళ ఫ్యామిలీస్లో ఆడపిల్లలందరూ కూడా బాగుబోగులు చూసుకుంటూ మేబీ ఈయన నచ్చలేదో లేదంటే ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో కొంతమందికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి అట్లా ఏముండీ అయి బట్ ఆయనకి అన్స్టాబుల్ అడిగినప్పుడు కూడా ఏంటో మా అమ్మని పెళ్లి సంగతి ఏంటని అడిగితే నాకన్నా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ సల్మాన్ గా ఉన్నారు కదా సార్ అంటే బాలీవుడ్ పెట్టి సార్ సో ఎట్టకేలకు అన్స్టాబుల్ సీజన్ ఫోర్ లో రామ్ చరణ్ గారు వచ్చినప్పుడు దానికి బాలయ్య అడిగితే నాకు అమ్మాయి తెలుసు పశ్చిమ గోదావరి అంటే ప్రజెంట్ ఇప్పుడు భీమవరం డిస్ట్రిక్ట్ భీమవరం దగ్గరలో గణపవరం అనేది విలేజ్ ఉందన్న విలేజ్కి చెందిన అమ్మాయిగా చూచాయిగా హింటిచ్చాడు తప్ప పేరు చెప్పలేదు అది కూడా అమ్మాయి అని అనుకుంటున్నాను నేను మాక్సిమం ఇయర్ లో కన్ఫర్మ్ అవ్వచ్చు అన్నట్టుగా ఇదే ఇదే వార్త గత సంవత్సరం కూడా అంటే అదే పేర్లు వచ్చే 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 ఆ బింబర నుంచి అని చెప్పేసి అన్నారు కానీ ఆ ఇయర్ సో ఇది నిజం అవ్వాలని కోరుకుంటున్నాను సార్ ఎందుకంటే చాలా వరకు ఊరికే వీళ్ళ పేరు వాళ్ళ పేరు ఎలా కోరుకుంటారమ్మా అసలు డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు ఆయన మ్యారేజ్ అయిపోతే ఎంతమంది ఫ్యాన్స్ బాగుంటారు ఎప్పుడు కూడా ఫ్యాన్స్ ఫ్యాన్స్ కానీ ఫ్యామిలీ అనేది ఇంపార్టెంట్ కదా సార్ కాదు పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు ఆయన పెళ్లి అయిపోతే డైహార్డ్ ఫ్యాన్స్ గుడ్డలు బాదుకొని అయ్యో మా డార్లింగ్ పెళ్లి అయిపోయింది ఇంక మళ్ళీ ఆయన ఏమో నా భర్తగా ఊహించుకోలేదు కూడా ప్రభాస్ కి అది అలానే ఆయన ఎప్పుడు ఏ వివాదాలు ఎక్కడ ఉండడుగా ఏమేమి వచ్చినా కూడా ఇవన్నీ వస్తుంటా లేని సార్ పట్టించుకోలేదు అన్నట్టు ఈవెన్ బాహుబలి లాంటి బ్లాక్ బాస్ట్ తర్వాత కూడా ఒక ఇంటర్వ్యూలో లో చెప్తే మరి ఇప్పుడు మీరు సూపర్ స్టార్ పాన్ ఇండియా సూపర్ స్టార్ అని అంటే ఇవన్నీ ఎవరు చూపారండి ఇవాళ హిట్ రేపు ఫట్ పాసింగ్ క్లౌడ్స్ వస్తుంటే పోతుంటే సాహు ఏంటి సలార్ ఏంటి మళ్ళీ రాదేశ మధ్యలో వచ్చింది అది డిజాస్టర్ అయింది అభివృద్ధి డిజాస్టర్ అయింది అయినా మళ్ళీ సలార్ ఎట్లా బా ఇద్దర కట్అట్ ఈ కటౌట్ దగ్గర సినిమా వచ్చింది అంటున్నారు ఇప్పుడు మళ్ళీ కంప్లీట్ గా మారుతి గారితో ఫ్యామిలీ ఓరియంటెడ్ రాజా సాబ్ అది హర్నర్ కూడా అంటున్నారు తెలీదు మేము ఎక్కువ ఫ్యామిలీ డ్రామా అని కూడా అంటున్నారు చూద్దాం అంటే అంటే ఒక హిట్ వచ్చింది కాదు అని పొంగిపోవడము ఒక ఫడ్ర అయింది కాదా అని పుంగిపోవడం అవేమి ఉండదు మనిషి ఎప్పుడు చాలా ఓపిక అంట బయట చూడడానికి బద్ధకంగా అనిపిస్తారేమో కానీ చాలా ఓపిక రాజమౌళి గారు చెప్పిందే కదా అమ్మ ఎక్కడ ప్రభాస్ గారు అవసరం ఎక్కడ ఫిల్మ్ సిటీ అమ్మ రోజు పొద్దున్న ఆరు గంటలకల్లా సెట్లో ఉండాలంటే మేకప్ వేసుకొని ఎన్ని గంటలు లేవాలి ఎప్పుడు వెళ్తారు మళ్ళీ షూట్ అవ్వేసరికి ఇంటికి వెళ్ళేసరికి పది పదకొండు ఎప్పుడు పడుకునేవారు ఇప్పుడు అలాగ ఐదేళ్ళు ఒకటి కాదు రెండు కాదు ఫైవ్ ఇయర్స్ ఇట్స్ నాట్ ఏ జోక్ బాహుబలి అని సినిమా దాని వర్క్ షాపులని మాక్ డ్రిల్ అని ట్రైనింగ్లని అని లొకేషన్స్ విజయ ఎన్ని ఎన్ని చేశారు దాన్ని అందుకే కదా ఒక ఏదో నెంబర్ వన్ ప్రోగ్రాంలో రానా గారు రాజమౌళి గారు గెస్ట్గా వచ్చినప్పుడు ఫోన్ చేస్తే డార్లింగ్ ఇంకో బాహుబలి త్రీ చేద్దాం అంటే అమ్మడి తిరిగి అమ్మోహో అని అన్నాడు ఆయన అంటే ఎంత ఓపిక కావాలి అటువంటి నిజంగా మనం చూస్తే బాహుబలిలో పార్ట్ టూ అసలు ప్రాణం పెట్టేశాడేమో అనిపిస్తాయి యాక్షన్ కానీ పెర్ఫార్మెన్స్ కానీ వన్లో రానా గారికి మంచి ఇమేజ్ వచ్చింది టూ మాత్రం ఇంకా ప్రభాస్ తినేశారు ఆ క్యారెక్టర్ని బా ఏం చేశాడు రా బాబు నిజంగా అమరేంద్ర బాహుబలి అంటే నిజంగా రాజు కనిపిస్తాడు మనిషి ఆ ఇమేజ్ తగ్గ సినిమా కూడా వర్కౌట్ అవ్వడం చాలా బాగా అనిపించింది సో అటువంటి వ్యక్తి ఒక ఇంటి వాడు కాబోతున్నాడు అంటే ఫ్యాన్స్కి పండగ బట్ డైవర్ట్ ఫ్యాన్స్ మాత్రం కొంచెం ఫీల్ అవుతారు అయ్యో మా మా డార్లింగ్ పెళ్ళైపోతుందే అని నేను చెప్పాను కదా అటువంటి అమ్మాయిలు ఉన్నారమ్మా ఎందుకంటే మీరు అన్నట్టు భీమవరం ఆ సరౌండింగ్స్లో ఆ పర్టికులర్ కమ్యూనిటీ వాళ్ళు చాలా సామాజిక వరకు చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఆ లొకేషన్స్ వాళ్ళే ఈయన ఈ మొగల్దూరు కూడా దగ్గరలో గోదావరి జిల్లాకు సంబంధించిందే కదా మొన్న వాళ్ళ గారి కార్యక్రమం కూడా ఫ్యాన్స్ అందరికీ అందరూ బా ఏం భోజనాలు పెట్టారా ఎన్ని రకాలతో అని చెప్పుకున్నారు అంటే ఏదైనా ప్రభాస్ చేశాడంటే ఆ ఇది వేరుంటది సో టాలీవుడ్ మొత్తం టాలీవుడ్ కదా ఇండియా మొత్తం ఎదురు చూస్తుంది ప్రభాస్ పెళ్లి గురించి అయితే రెండు వేల ఇరవై లో ఒక మంచి శుభపరిణామం సో మచ్ సార్